Hi everyone, Happy Planet నుంచి ట్యాప్ క్లీనర్ కోసమని అమెజాన్ నుంచి ఒక ప్రోడక్ట్ నేను ఆర్డర్ పెట్టాను అనమాట. ఈరోజే వచ్చింది. దాన్ని అన్బాక్సింగ్ చేద్దాము, ఎలా ఉందనేది మీకు ఒకసారి ప్రివ్యూ నేను చూపిస్తాను. ఇది ఎలా వర్క్ అవుతుందో కూడా చూయిద్దాము. మనకి ఇది వచ్చేసి గాజు సీసాలో వచ్చిందండి యాక్చువల్గా ప్రోడక్ట్. దీన్ని చాలా సేఫ్గా మనకి అన్బాక్స్ చేసి ఇచ్చారు. దానికి ఒక పైప్ కూడా మనకి ఇచ్చారు అటాచ్ చేసుకొని మనం స్ప్రే చేయడానికి. చాలా ప్రొటెక్టివ్గా అమెజాన్ నుంచి పంపించారనమాట. హ్యాపీ అని ఉంది దాని మీద, హ్యాపీ ప్లానెట్ అని. దీన్ని మనం క్యాప్ ఓపెన్ చేసేసి ఇంకా మనం దాన్ని పెట్టేసుకొని రెడీగా ట్యాప్ చూద్దాం. చూడండి ఎంత గారపట్టి ఉందో. ఇది త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వాటర్ సాల్ట్ వాటర్ అవడంతో ట్యాప్ అంతా డ్యామేజ్ అయిపోయింది. సో ఎన్ని ప్రోడక్ట్స్ వాడినా ఇది క్లియర్ అవ్వలేదన్నమాట. సో ఒకసారి ఈ ప్రోడక్ట్ని మనం దీని మీద స్ప్రే చేద్దాం. ఒక వన్ ఆర్ టూ సెకండ్స్ అలా వదిలేసేయాలి. ఇలా వదిలేసినప్పుడు మనకు కొంచెం అక్కడ ఏదైనా ఉన్నా కూడా డస్ట్ పార్టికల్స్ అవి కొంచెం క్లీన్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం స్టీల్ స్క్రబ్బర్స్తో కానీ లేకపోతే బ్రష్తో కానీ దీన్ని బాగా రుద్దేద్దాము. మనకి తెలుస్తుంది చూడండి, కొంచెం వాడగానే మనకి ఆ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. లైట్గా మనకి అవంతా పోతుంది, మట్టి డస్ట్ అంతా పోతుందన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. అమెజాన్ నుంచి వచ్చింది కానీ జస్ట్ టూ త్రీ మినిట్స్లోనే మనకి ఆ రిజల్ట్ అనేది క్లియర్గా తెలుస్తుంది. నీట్గా చాలా బాగా వచ్చిందండి. కాస్ట్ కూడా త్రీ హండ్రెడ్ పడింది. అమెజాన్లోనే తీసుకున్నాము. జస్ట్ త్రీ డేస్లోనే అది డెలివరీ చేసేసారు. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. మీకు కావాలనుకుంటే మీరు కూడా అమెజాన్ నుంచి కానీ ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్ నుంచి కానీ తెప్పించండి. చూసారు కదా ఎంత క్లీన్ అయిపోయిందో, చాలా షైనీగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించిందండి.